హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఎందుకంటే 1వ తరగతి నుంచి ఇట్లా అన్ని తెలుగు టెక్స్ట్ బుక్స్ ద్వారానే ఇలా చదువుకుంటూ చూపిస్తున్నాను. చాలామందికి ఉపయోగపడ్డది. అండ్ ఇంటర్ వరకు వచ్చినది. ఫస్ట్ క్లాస్ నుంచి 1వ తరగతి నుంచి ఇంటర్ ఏంటిది, పద్య భాగం అయిపోయింది. ఇప్పుడు గద్య భాగంలో రెండో పాఠం, గద్య భాగంలో ఒకటో పాఠం అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ సాహితీ వికాసం ఇక్కడికి వచ్చినాము. ఇంకా 2-3 లెసన్స్ అయిపోతే ఇంటర్ కూడా అయిపోతుంది. చాలామంది డిగ్రీ కూడా చెప్పమని చెప్తున్నారు. ఓకేనా? ఎవరైతే టెక్స్ట్ బుక్స్ లేవో తప్పకుండా ఇవి చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కొంచెమైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సోషల్ కూడా 3వ తరగతి నుంచి ఈవీఎస్ నుంచి 10th class వరకు ఒక్కొక్క లెసన్కి 70, 60, 70, 60 నుంచి 100 వరకు బిట్స్తో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క లెసన్కి ఉంది. అట్లా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉంది, చూసుకోండి. సైకాలజీ కూడా మొత్తం ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. Telugu, psychology and social, Shine India news paper ఇవన్నీ ఉన్నాయి. దయచేసి ఒక్కసారి చూడండి, ఓకేనా? రెండో పాఠము తెలంగాణ సాహితీ వికాసం, దేవులపల్లి రామానుజరావు. అయితే ఇది ఇంటర్ వరకు ఎందుకు చదవాలంటే, ఇప్పుడు ఈయన గురించి మనకు లెసన్లో ఇచ్చినప్పుడు, మనకు సిలబస్లో ఉన్నప్పుడు ఇది డిగ్రీ వరకు ఉన్నా కూడా ఈయన గురించి చదవాలి. అక్కడ మనకు ఎక్కడ బిట్స్ దొరుకుతాయి. అందరికి ఇచ్చినట్టు బిట్స్ ఎందుకు ఇస్తాడు మనకు? ఇప్పుడు గురుకులాలకు కానీ, జేఎల్కి కానీ, టీఎస్ సెట్ కానీ అందరికి ఇచ్చినట్టు ఎందుకు ఇస్తాడు మనకు? దేవులపల్లి గురించే ఇస్తాడు. ఈ స్కూల్ బుక్స్ నుంచి ఉన్నాడు ఈయన కాబట్టి ఈయన గురించి డిగ్రీ వరకు ఇంకా చాలా బిట్స్ ఉంటాయి. ఇప్పుడు 10th వరకు ఉన్న బిట్స్ వేరే, ఇందులో కొత్త టాపిక్స్ దొరుకుతాయి అన్నట్టు. ఓకేనా? అట్లా మీరు ఒకసారి చూసుకోండి. మీరు ఒకసారి తెలంగాణ సాహితీ వికాసం, కానీ ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మాత్రం చదవాలి. దేవులపల్లి రామానుజరావు రచయిత. తెలుగు సారస్వత వికాసం కోసం జీవితాన్ని ధారపోసిన బహుముఖ ప్రజ్ఞశాలి దేవులపల్లి రామానుజరావు. వరంగల్లోని దేశాయిపేటలో 1917 ఆగస్టు 25న ఆండాలమ్మ చలపతిరావుకు జన్మించారు. కొన్ని నేను ఇవి ట్రిక్స్ ద్వారా చెప్పిన 10th వరకు ఒకసారి చూసుకోండి మీరు. ప్రాథమిక విద్యను ఇంటి వద్దనే చదువుకొని హై స్కూల్ విద్యను హన్మకొండలో పూర్తి చేశాడు. హైదరాబాద్ నిజాం కళాశాలలో బిఏ, నాగ్పూర్లో న్యాయశాస్త్ర విద్యను అభ్యసించాడు. ఈ విద్యాభ్యాస కాలంలో కాళోజీ, పివి నరసింహారావులు ఆయన సహోద్యాయులు. దానితో పాటు మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి మొదలగు సాహితీవేత్తలతో సన్నిహిత పరిచయం ఏర్పడింది. చూసిరా ఎంత మంచి పెద్దోళ్ళతోటి ఈయనకు సాహిత్యం పరిచయం ఏర్పడిందో. విద్యార్థి దశ నుండే భాషా సాహిత్య రచన వ్యాసంగాల పట్ల ఆసక్తి పెరిగింది. గోల్కొండ పత్రికలో వ్యాసాలు కూడా రాశారు. గోల్కొండ పత్రిక అనగానే మనకు సురవరం ప్రతాప్ రెడ్డి గుర్తుకొస్తారు. వ్యాసాలు కూడా రాశారు. న్యాయశాస్త్ర విద్యార్థి దశలోనే 1953లో పచ్చ తోరణం అనే ఖండకావ్య సంపుటిని వెలువరించి కవిగా ప్రశంసలు పొందారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ప్రీవియస్ బిట్ కూడా డిఎస్సిలో. 1953లో పచ్చతోరణం అనే ఖండకావ్యం అండి, ఖండకావ్యం సంపుటిని వెలువరించి కవిగా ప్రశంసలు పొందాడు. సారస్వత నవనీతం, తెలుగు సీమలో సాంస్కృతిక పునరుజ్జీవనం, తెలంగాణలో జాతీయోద్యమాలు, నా రేడియో ప్రసంగాలు, ఉపన్యాస తోరణం, వేగు చుక్కలు, తెలుగు సాహితీ 50 సంవత్సరాల జ్ఞాపకాలు, సాహిత్యోపన్యాస. ఇంట్లో ఒకటే గడుబుడు, పిల్లలు అన్ని డోర్స్ వందుకున్న శబ్దాలు వస్తున్నాయి కదా. సాహిత్యోపన్యాసాలు, తలపుల దుమారం, పంచవర్ష ప్రణాళికలు, బంకిం చంద్ర చటర్జీ జీవితం, హైదరాబాదులో స్వాతంత్రోద్యమం మొదలగు వాటిని రచించారు. ఈయన గురించి కూడా ఖచ్చితంగా వస్తాయి. మీరు 2 సార్లు చదవాలి, 2 సార్లు వీడియో వినాలి. మీరు ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ అయినా, జాబ్ చేస్తున్నా, లేదా జర్నీలో ఉన్న, బస్సులో కూర్చున్నా, మీరు ఎక్కడ కూర్చున్నా, లేకపోతే లంచ్లో అన్నం తింటున్నా, అంటే లంచ్లో ఒక గంట టైం ఉంటుంది కదా, అప్పుడు వీడియో పెట్టుకొని చూస్తే తప్పకుండా ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ చదవంది మనము జేఎల్కి ప్రిపేర్ అయినా, గురుకులానికి ప్రిపేర్ అయినా, డిఎస్సికి ప్రిపేర్ అయినా వేస్ట్ అండి. టెక్స్ట్ బుక్ ఇంటర్ చదవంది పోతే. స్కూల్ బుక్స్ ఎంత ఇంపార్టెంటో మీరు చూడండి. అందులో కూడా ఇతిహాసాలు వస్తాయి, అందులో కూడా అన్నీ వస్తాయి. మీరు ఒకసారి చూడండి. వరంగల్లోని శబ్దానుశాసన గ్రంథాలయానికి కార్యదర్శిగా పనిచేశాడు. ఇంపార్టెంట్. 1946లో శోభ అనే సాహిత్య పత్రికను వరంగల్ నుంచి తీసుకొచ్చాడు. శోభ అనే సాహిత్య పత్రికను, ఇది కూడా ప్రీవియస్ బిట్టు, ఇంపార్టెంట్. శోభ గోల్కొండ పత్రికను 15 సంవత్సరాల పాటు సంపాదకీయాలుగా రాసి సమాజంలో సామాజిక సాహిత్య చైతన్యానికి తోడ్పడ్డాడు. 1948లో ఆవిర్భవించిన ఆంధ్ర సారస్వత పరిషత్తు కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడుగా, అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించి తెలుగు భాష సాహిత్య వికాసానికి అంకితమై ఆ సంస్థకు మారు పేరుగా ప్రసిద్ధి చెందాడు. చూసారా, ఆంధ్ర సారస్వత పరిషత్తును కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాడు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి అధ్యక్షుడిగా సేవలందిస్తూ తన సాహిత్య సేవలను మరింత విస్తృత రూపంలో అందించాడు. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ.
కేంద్ర సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక సభ్యుడుగాను, ఇవన్నీ కన్ఫ్యూజ్ కావద్దు. ఆంధ్ర సాహిత్య అకాడమీ, కేంద్ర సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక సభ్యుడుగాను, ఉస్మానియా విశ్వవిద్యాలయ సెనేట్ సభ్యుడుగాను, తాత్కాలిక వైస్ ఛాన్సలర్గాను బాధ్యతలను స్వీకరించాడు. ఇందులో ఏది కాదు ఏది అవును అని ఇస్తాడు. సరి అయినది కాదు సరి అయినదని. ఈయన ఎన్నున్నాడు అని ఇచ్చి ఒకటి తప్పిస్తాడు. అప్పుడు ఈ సబ్జెక్టు చాలా అవసరం. రాజకీయ రంగంలో ప్రవేశించి 1960-62 కాలంలో సాహిత్య రంగం నుంచి రాజ్యసభ సభ్యునిగాను సేవలందించాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఈయనను గౌరవ డాక్టర్తో సత్కరించింది. ఏ university? Doctor BR Ambedkar university. Devulapalli 8 June 1993న తుది శ్వాస వదిలారు. ఓకేనా? విస్తృతికి గురైన తెలంగాణ సాహిత్య పరిణామ క్రమ వికాసాన్ని తెలియజేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశము. ప్రస్తుతం పాఠ్యభాగము సాహిత్యోపన్యాసాలు గ్రంథంలోనిది. సాహిత్యోపన్యాసాలు గ్రంథంలోనిది. ఓకేనా? ఇక ఇదేమో మీరు ఇక గుర్తుపెట్టుకోవాలి. ఇది లెసను. ఏం లెసన్ ఇది? తెలంగాణ సాహిత్య వికాసం, సాహితీ వికాసం. ఓకే. అయితే చాలామంది ఆంధ్రప్రదేశ్ కూడా అని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కాదండి, తెలంగాణనే ఇది, తెలంగాణకే. మరి మీకు ఆ లెసన్స్ ఉన్నాయా లేదా బుక్స్లో చూడాలి ఖచ్చితంగా. ఓకేనా? కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ప్లీజ్ ఒక్కసారి మీరు టెట్టు చాలా వైరల్ అయిన వీడియోస్ కూడా ఉన్నాయి. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ట్రిక్స్ ద్వారా కవి పరిచయాలు ఉన్నాయి, అవి చాలా వైరల్ అయ్యాయి. అండ్ లాస్ట్ టెట్టులో 28 మార్కులు, 29 మార్కులు కూడా వచ్చాయి మన ఫాలో అయిన వాళ్ళకి. మీరు ఒక్కసారి కామెంట్ చదివితే మీకు తెలుస్తుంది. ఓకేనా? పాఠ్యభాగము. తెలుగు సాహిత్య చరిత్రలో తెలంగాణ ప్రాంతానికి విశిష్టమైన స్థానము. తెలుగు సాహిత్యములో ప్రశస్తమైన గనుతకెక్కిన గ్రంథాలు 3: భారతము, భాగవతము, రామాయణము. భారతము, భాగవతము, రామాయణము. ఏకశిల నగరంలోని గణపతి దేవుని ఆస్థానంలో తిక్కన్న భారత విష్కరణ జరిగింది. భాస్కర రామాయణమును రాసిన భాస్కరుడు, మల్లికార్జున భట్టు, కుమార రుద్రదేవుడు, అయ్యలార్యుడు తెలంగాణ ప్రాంతం వారే. ఆంధ్ర మహాభాగవతం రాసిన పోతనామాత్యుడు తెలంగాణ ప్రాంతీయుడే. మారణ మార్కండేయ పురాణము ఈ ప్రాంతమునే వ్రాసినాడు. మొట్టమొదటి అచ్చ తెలుగు కావ్యము యయాతి చరిత్ర రచించిన పొన్నగంటి తెనుగన్న ఈ ప్రాంతము వాడే. సామాన్య ప్రజలకు అందుబాటులో నుండినట్లు జాను తెలుగులో రచన గావించలేనని ప్రబోధించి బసవపురాణాన్ని రాసిన పాల్కురికి సోమనాథుడు తెలంగాణ ప్రాంతీయుడే. ఎంతమంది ఉన్నారు చూసిరా తెలంగాణలో. ఈ విధంగా ప్రాచీన సాహిత్యం తెలంగాణలో వర్ధిల్లింది. తెలంగాణము ఇతరాంధ్ర దేశముతో వేరొక పాయంగా విడిపోయిన తర్వాత కూడా తెలుగు సాహిత్యం ఇక్కడ ప్రవర్ధమానమైనదని ఈ సందర్భంలో చెప్పవలసి ఉన్నది. రాజకీయంగా వేరుపడిపోయినప్పటికీ భాషా దృష్ట్యా తెలంగాణ ప్రాంతము ఆంధ్ర ప్రాంతముతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండినది. ఈ సంబంధాలు ఎన్నడూ తెగిపోలేదు. కావున తెలంగాణ ప్రాంతంలో తెలుగు పాండిత్యము లేదని, తెలుగు సంస్కృతికి చోటు లేదని ఆంధ్రప్రదేశ్ ఏర్పడక పూర్వము కొన్ని వర్గాలలో వ్యాపించిన అభిప్రాయము సరైనది కాదు. తెలంగాణలోని గ్రామాలలో తాళపత్ర గ్రంథాలు లేని ఊరు లేదని చెబితే అతిశయోక్తి కాజాలదు. సుమారు 50 సంవత్సరాల క్రిందట నా చిన్నతనమున కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్తు పక్షాన స్వర్గీయ జయంతి రామయ్య పంతులు గారి ఆదేశంపై స్వర్గీయ శేషాద్రి రమణ కవులలో ఒకరైన దూపాటి వెంకటరమణాచార్యుల వారు తెలంగాణ ప్రాంతమంతా తిరిగి ఎన్నో శాసనాలను, నూర్ల కొద్దీ తాళపత్ర గ్రంథాలను సంపాదించి సాహిత్య పరిషత్తును అప్పగించి ఉండిరి. ఇవి అన్ని సాహిత్య పరిషత్తు కార్యాలయంలో ఈనాటికి ఉండవచ్చును. ఆంధ్ర చరిత్రను, ఆంధ్ర సాహిత్యానికి అక్కరైన సామాగ్రి అనేకము ఈ శాసనాలలోని ఈ తాళపత్ర గ్రంథాలలోనూ లభించిందని విజ్ఞులు చెప్పిన మాటలు నాకు బాగా తెలిసిన సత్యము. ఈ తెలంగాణ శాసనాలలో కొన్నింటిని హైదరాబాద్లోని లక్ష్మణరాయ పరిశోధక మండలి వారు ప్రకటించినారు. మరికొన్ని శాసనాలు ఆర్కియాలజీ శాఖకు అప్పగించబడినవి. ఇందులో కొన్ని ప్రకటితమైనవి కూడా. ఇంతకు చెప్పవలసిన మాట ఏమనగా తెలంగాణ ప్రాంతంలో తెలుగు దీపాలు ఎన్నడూ ఆరిపోలేదన్న సత్యము. అప్పటికి ప్రభుత్వ విధానాల వలన ఈ దీపాలు దేదీప్యమానముగా ప్రకాశించకపోవచ్చును. కానీ మినుగు మినుగుమని వెలుగుచూనే యుండును. హైదరాబాదు నగరంలోని పరిస్థితి ఎట్లున్నప్పటికీ పల్లె ప్రాంతాలలో తెలుగు భాష సాహిత్యములు అంతరించలేదు. ఓకేనా? మీరు ఒక్కసారి వింటే అర్థం కాదు, రెండుసార్లు వినాలి, రెండుసార్లు లెసన్ వినాలి. పెద్దగా ఉన్నది లెసన్, తొందర తొందరగా చదువుతా, ఏం కాదు. గోల్కొండ సుల్తానులు ప్రజల మతాన్ని, ప్రజల భాషను, ప్రజల సంస్కృతిని ప్రోత్సహించి ఆదరించినారు. కానీ ఆసఫ్ జాహీ వంశీయులు ఈ ఉత్తమ సాంప్రదాయాన్ని పాటించలేదు. ముఖ్యంగా గత శతాబ్దపు తుది భాగము నుండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి హైదరాబాదు పైన పోలీసులు చర్య జరిగే వరకు ప్రభుత్వ విధానాలు ప్రజల భాషలను అణిచివేయునవిగా ఉండునని బ్రిటిషు పరిపాలనలో భాషలను అణిచివేయుటకు ఇటువంటి ప్రయత్నాలు జరగలేదు. మాతృభాషల ద్వారా విద్యాబోధన అవకాశాలు అప్పటికి హైదరాబాదు రాష్ట్రంలో పూర్తిగా లేకుండెను. బ్రిటిష్ పాలనలో గ్రంథాలయాల స్థాపన నిషేధించలేదు. రాజకీయాలతో వంటి సివిలియన్ అధికారులు ప్రజల భాషల వికాసానికి కృషి చేసిరి. వీరేశలింగం పంతులు మొదలైన వారి సారస్వత కృషికి ప్రభుత్వం ఆటంకాలు కలిగించలేదు. కానీ తెలంగాణ ప్రాంతంలో పరిస్థితి మరొక విధంగా ఉండినది. మాతృభాషల వికాసానికి గొడ్డలి పెట్టువంటి విధానాలను హైదరాబాద్ ప్రభుత్వము అమలు చేసినది. తెలుగు చదువుకోవడానికి అవకాశాలు లేనే లేకుండినవి. ఒక గ్రంథాలయాన్ని పెట్టుకోవడమే చాలా కష్టమైన పనిగా ఉండినది. కవి సమ్మేళనాలు, సారస్వత సభలను జరుపుకోవడం కూడా ప్రభుత్వానికి కంటగింపుగా ఉండినది. ఇందువలన ప్రజలలో స్వతంత్ర భావాలు వ్యాప్తి చెంది రాజకీయంగా తన అస్తిత్వాన్ని భంగము కలగగలదని అప్పటి ప్రభుత్వము అభిప్రాయపడింది. ఆంధ్ర అనే పేరిట ఏ ఉద్యమము సాగినప్పటికీ దానికి ప్రభుత్వము మొత్తం inter first year అంతా ఒక బిట్ వేసినట్టు బిట్స్. ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా ఇది మొత్తం అయిపోయినాక బిట్స్ వేస్తా మళ్ళీ మొత్తం ఒకటే వీడియోలో. శత్రుభావంతో చూసినది. ఆంధ్ర అనే పదములతో ఉద్యమాలు నడిపితే తుదకు ఈ ఉద్యమాల ఫలితంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతముతో కలిసిపోయే ప్రమాదము వాటిల్లగలదని అప్పటి ప్రభుత్వము అభిప్రాయపడినట్లు ప్రామాణికమైన ఆధారాలు ఉన్నవి. అందుచేత సారస్వత కృషి కూడా ఆ రోజులలో రాజకీయ కృషి వలె ప్రచ్ఛన్నంగా జరగవలసిన అవసరం ఏర్పడింది. ఈ పరిస్థితినే వాగ్బంధాన శాసన పైశాచిక తాండవమని స్వర్గీయ సురవరం ప్రతాపరెడ్డి గారు ఒకమారు వర్ణించి ఉండిరి. ఇది కూడా ప్రీవియస్ బిట్, ఒక్కసారి చూడండి. తెలంగాణ ప్రాంతంలో ఊరూరా ఉద్గండులైన సంస్కృతాంధ్ర పండితులున్నప్పటికీ వారు సభలో సమావేశమై పరస్పర అవగాహన చేసుకునే అవకాశాలు బొత్తిగా లేకుండెను. రాజభాష అయిన ఉర్దూ ప్రాథమిక దశ నుంచి విశ్వవిద్యాలయ దశ వరకు బోధనా భాష కావడం వల్ల తెలుగు భాషాభివృద్ధికి గొప్ప సంకట పరిస్థితి ఏర్పడినది. ఆ రోజుల్లో హైదరాబాదు రాష్ట్రం ఒక ప్రత్యేకమైన ద్వీపకల్పముగా సిద్ధమై అక్కడ నివసించే ప్రజలకు ఇతర ప్రపంచము నుండి వేరు చేసినది. అందుచేత గత శతాబ్దం నుంచి భారత స్వాతంత్రము ప్రాప్తి వరకు అక్షరాస్యులైన ప్రజల సంఖ్య మిక్కిలి తక్కువగానే నుండును. స్వాతంత్రాంధ్ర పండితులు, కవులు గ్రాసవాసోదైన్యానికి గురి అయ్యే పల్లెటూల్లో కృషించిరి. కొద్దిమంది ఉర్దూ, ఫారసీ భాషలతో పరిచయం చేసుకొని ప్రభుత్వ ఆశ్రయముతో తమ పనులను నెరవేర్చుకొనిరి. ఈ విధంగా తెలుగు భాష వికాసానికి తెలంగాణ ప్రాంతంలో గ్రహణము పట్టినది. ఈ పరిస్థితుల్లో తెలుగు భాషను ఆదరించి ప్రోత్సహించినటువంటి సంస్థానాల కృషిని మనము మరిచిపోవడానికి వీలులేదు. గద్వాల, వనపర్తి, ఆత్మకూరు సంస్థానాలను ఈ సందర్భంలో ప్రశంసించవలసి ఉన్నది. ఆంధ్ర ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి ఒక విధంగా ఈ సంస్థానాల ఆదరణ వలన సాంస్కృతిక సంబంధాలు పెంపొందినవి. ప్రతి సంవత్సరము ఆంధ్ర ప్రాంతము నుంచి కవులు, పండితులు వచ్చి ఈ సంస్థానాలలో సన్మానమును పొందేవారు. ఇటువంటి వారిలో తిరుపతి వెంకటవులు కూడా వెంకట కవులు కూడా ముఖ్యులు. ఈ అవధాన ఆనాడు తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి మధ్య భాషాపరమైన వంతెనలుగా ఉండినవి. వీటిని తోడు కొన్ని నాటక సంఘాలు కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి తెలంగాణ ప్రాంతంలోని కొన్ని పట్టణాలలో నాటకాలను ప్రదర్శిస్తుండేవి. మైలవరం సురభి మొదలైన నాటక, వెరీ ఇంపార్టెంట్, మైలవరం సురభి మొదలైన నాటక సంఘాలు వరంగల్లు మొదలైన తెలంగాణ ప్రాంతములలో నాటకాలను ప్రదర్శించి ఈ రెండు ప్రాంతాల మధ్య సాంస్కృతిక సమైక్యతను బలపరిచిన సత్యము ఈ సందర్భములలో మనము గమనించవలసి ఉన్నది. ఓకే, కనిపిస్తుంది కదా, పెద్దగా ఉన్న లెసన్స్ ఒక్కసారి చెప్తే అర్థం కావు. తెలంగాణలోని పరిస్థితులను గమనించి ఈ ప్రాంతమున సాహిత్య వికాసానికి కృషి చేయవలెనని సంకల్పించిన వారు స్వర్గీయ కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. ఆయన గొప్ప పరిశోధకుడు, తెలుగు భాష వికాసానికి అపారమైన కృషి చేసిన మేధావి, నిష్కలంక దేశభక్తుడు. ఆ రోజుల్లో చాలామంది ఆంధ్ర ప్రాంతీయులకు తెలంగాణను గూర్చి సరి అయిన అవగాహన లేకుండెను. లక్ష్మణరావు గారు మునగాల సంస్థానానికి దివానులైనందువలన మునగాల సంస్థానాధీశులు కూడా ప్రాంతంతో తెలంగాణ ప్రాంతంతో సంబంధాలు ఉండినందున వల్ల ఆ ఉభయాలు హైదరాబాదుకు రాకపోకలు చేస్తుండేవారు. లక్ష్మణరావు గారి కృషిని మునగాల రాజాగారి తోడ్పాటు లభించింది. ఈ విధంగా 1900 సంవత్సరమున శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయము స్థాపితమైంది. తర్వాత 1904వ సంవత్సరమున రాజరాజ నరేంద్ర భాషా నిలయము హనుమకొండలో స్థాపితమైనది. ఆ తర్వాత మరికొన్ని సంవత్సరాలకు వరంగల్లులో శబ్ద శాసనాంధ్ర భాషా నిలయం స్థాపితమయ్యెను. లక్ష్మణరావు గారి విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి కూడా 1900 సంవత్సరమున హైదరాబాదులో స్థాపితమైనది. లక్ష్మణరావు గారు, రావిచెట్టు రంగారావు గారు, మునగాల రాజాగారి తోడ్పాటుతో తెలంగాణ ప్రాంతంలో సాహిత్య వికాసానికి, సాంస్కృతిక చైతన్యానికి గట్టి పునాదులను నిర్మించినారు. తర్వాత క్రమక్రమంగా తెలంగాణలో అనేక గ్రంథాలయాలు స్థాపితమై సాహిత్య సభలు జరిగి కవి పండితులను మేల్కొల్పి తెలుగు భాషోద్యమానికి కృషి చేయడం జరిగింది. ఈ కృషికి లక్ష్మణరావు గారి అడుగుజాడల్లో వారి ప్రోత్సాహంతో నాయకత్వం వహించిన వారు మాడపాటి హనుమంతరావు గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు, ఆదిరాజు వీరభద్రరావు గారు. తెలంగాణలో తెలుగువారిని మేల్కొల్పిన గౌరవము ఈ మహనీయులకు ఇయ్యవలసి ఉన్నది. Very very important. మొత్తం మీద ఉర్దూ, ఫారసీ భాషల ప్రభావానికి లోనై తన మాతృభాషకు అంత ప్రాధాన్యం ఇయ్యవని పరిస్థితి ఆనాటి తెలంగాణలో కనిపించినది. ఈ సందర్భంలో పైన పేర్కొన్న ముగ్గురు మహనీయుల మార్గదర్శకత్వంలో గ్రంథాలయాలు, పత్రికలు, <clears throat> గ్రంథమాలలు స్థాపితమై తెలంగాణను మేల్కోవడం జరిగింది.
మేల్కొల్పడం జరిగినది. ఈ విధంగా యువకులు ముందంజ వేసి సాహిత్య వికాసానికి కంకణబద్ధులైనారు. తెలంగాణ సాహిత్య రంగంలో నవయుగోద్యమైనది. కృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయాన్ని స్థాపించిన 1900 సంవత్సరపు నుంచి ఈ నవయుగము ప్రారంభమై 1948 సెప్టెంబర్లో జరిగిన పోలీసు చర్య వరకు కొనసాగినదని చెప్పవచ్చును. చరిత్ర పరిశోధన, భాషా పరిశోధన, విజ్ఞాన వాంగ్మయాభివృద్ధి, వచన వాంగ్మయ ప్రగతి లక్ష్మణరావు గారి ఆశయాలు. ఈ ఆశయాలనుగుణంగా వారు తమ అనుయాయులను తీర్చిదిద్దినారు. మాడపాటి హనుమంతరావు గారి పైన లక్ష్మణరావు గారి ప్రభావము స్పష్టంగా గోచరిస్తున్నది. ఆదిరాజు వీరభద్రరావు గారు లక్ష్మణరావు గారి శిక్షణలో పెరిగినవారు. సురవరం ప్రతాపరెడ్డి గారు లక్ష్మణరావు గారి తమ మార్గదర్శకులుగా అభిమానించారు. అందుచేత ఈ ముగ్గురు ఆధునిక యుగంలో తెలంగాణ సాహిత్యాభివృద్ధికి లక్ష్మణరావు గారి అడుగుజాడల్లో కృషి చేశారు. మాడపాటి హనుమంతరావు గారు ఇంగ్లీష్, ఉర్దూ, ఫారసీ, తెలుగు భాషల్లో ప్రవీణులై మహారాష్ట్రపు హిందీ, సంస్కృత భాషలతో తగినంత పరిచయం కలిగినవాడు. ఉర్దూలో మంచి రచయిత కూడా. ముషీర్ దక్కన్ అనే పత్రికను అనేక సంవత్సరాలు సంపాదకీయాలు వ్రాసినారు. తెలుగులో సరళమైన వచన రచన చేయగలిగిన వారు. క్షాత్రకాలపు హింద్వాదులు అనే గ్రంథాన్ని ఆయన మహారాష్ట్రము నుంచి తెగించినారు. తెలుగు భాషలో మొట్టమొదటి కథానిక రచయితలలో హనుమంతరావు గారికి పేర్కొనవలసి ఉన్నది. స్వయంగా మంచి కథలను వ్రాయడమేగాక మున్షీ ప్రేమ్చంద్ కథలను మొట్టమొదటిసారి అనువదించి తెలుగువారికి పరిచయం చేసి గౌరవం మాడపాటి హనుమంతరావుకి దక్కుతోంది. రాజకీయాల్లో గోఖలే వంటి మితవాది అయిన హనుమంతరావు గారు తెలంగాణలో రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక ఉద్యమాలకు వైతాళికులు. వారి వలనే ఆదిరాజు వీరభద్రరావు గారు రాజకీయాలతో సంబంధం లేక గొప్ప పండితులై, మహా బహుగ్రంథ రచయితలై, ఉత్తమ వ్యాసకర్తలై, గ్రంథాలయోద్యమ నిర్వాహకులై తెలంగాణలో నవచైతన్యానికి తోడ్పడినారు. సురవరం ప్రతాపరెడ్డి గారు సంపన్న కుటుంబీకులై బిఏ, బిఎల్ పట్టభద్రులై న్యాయ వాద వృత్తిని అవలంబింపగా తగిన అవకాశాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉద్యోగం స్వీకరింప జీవితమంతము తెలుగు భాషాభివృద్ధికి అర్పించిన త్యాగమూర్తులు, బహుభాషావేత్తలు, అనేక గ్రంథాలు ఉత్తమ శ్రేణికి చెందిన పరిశోధకులు, నిర్భయంగా పత్రికను నడిపిన సంపాదకులు. ఆయన గోల్కొండ పత్రిక ద్వారా తెలంగాణ ప్రజలను అన్ని రంగాలలో మేలుకొల్పినవారు. గోల్కొండలో వీరు వ్రాసిన సంపాదకీయాలు, అనేక విషయాలను సంబంధించిన విజ్ఞాన నిక్షేపాలు, రామాయణ రహస్యాలు, హిందువుల పండుగలు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర మొదలైన గొప్ప పరిశోధకాత్మక గ్రంథాలను వారు వ్రాసినారు. వారు కవులు, కథలను విమర్శకులు, వ్యాసకర్తలు, బహుముఖ ప్రతిభా సంపన్నులు. వారు వారు వ్రాసిన వారు చిన్న చిన్న కథలు, నిర్లక్ష్యము వంటివి కథానిక వాంగ్మయములో ప్రథమ శ్రేణికి చెందినవి. తెలంగాణను ఆధునిక యుగానికి అనుగుణంగా చైతన్యవంతము చేసిన మరికొన్ని సంస్థలను కూడా ఈ సందర్భములో పేర్కొనవలసి ఉన్నది. అందులో ప్రత్యేకంగా రెండు పత్రికలను గురించి మొట్టమొదట ప్రస్తావించవలసి ఉన్నది. తెలంగాణలోని మొదటి పత్రిక హితబోధిని 1818వ సంవత్సరమున స్థాపితమైన ఒక సంవత్సరం మాత్రమే నడిచింది. తర్వాత 1920 సంవత్సరమున రెండు పత్రికలు ఇంచుమించుగా ఒకే పర్యాయం ప్రారంభమైనవి. ఒకటి తెనుగు పత్రిక వరంగల్ జిల్లా ఇనుగుర్తి నుంచి వెలువడి ఐదేండ్లు నడిచింది. రెండవది నల్గొండ నుండి షబ్నవీసు నరసింహారావు గారి సంపాదకత్వమున వెలువడిన నీలగిరి. ఇది కూడా ఐదేండ్లు నడిచింది. తెనుగు పత్రిక సంపాదకులైన వద్దిరాజు సీతారామచంద్రరావు, రాఘవ రంగారావు సోదరులు సంపన్న కుటుంబీకులు. ఫారసీ, ఉర్దూ, ఇంగ్లీషు, తెలుగు, సంస్కృత భాషల్లో ప్రావీణ్యము కలిగిన పండితులు, రచయితలు. షబ్నవీసు నరసింహారావు గారు ఉర్దూ, తెలుగు భాషల్లో ప్రావీణ్యులు. ఈ రెండు పత్రికలు వాంగ్మయ ప్రచారానికి, రచయితకు, జాతీయోద్యమానికి చేయూతనిచ్చి చేసిన కృషి చారిత్రాత్మకమైనది. దీని తర్వాత 1925వ సంవత్సరంలో గోల్కొండ పత్రిక అర్ధ వార పత్రిక ప్రారంభమైనది. తర్వాత ఈ పత్రిక 1947లో దినపత్రిక అయి సుమారు 20 సంవత్సరాలు నడిచినది. తెలంగాణను ప్రబుద్ధము చెయ్యుటలో గోల్కొండ పత్రిక చేసిన కృషి చారిత్రాత్మకమైనది. సురవరం ప్రతాపరెడ్డి గారు ఈ పత్రికను సంపాదకులుగా లభించడం వలన దేశాభ్యుదయానికి, భాషాభివృద్ధికి అపారమైన మేలు కలిగింది. ఈ విధంగా తెలంగాణ రచనా రంగాలలో నూతన యుగము ప్రారంభమైంది. అప్పుడు యువ రచయితలలో హైదరాబాద్ నుంచి ఒక సాహిత్య మాస పత్రిక వెలువడలేనని ఒక గాఢమైన అభిప్రాయము కలిగినది. ఈ అభిప్రాయానికి మాడపాటి హనుమంతరావు గారి యొక్కయు, సురవరం ప్రతాపరెడ్డి యొక్కయు తోడ్పాటు లభించింది. తత్ఫలితంగా సుజాత అనే మాసపత్రిక శ్రీ పిఎన్ శర్మ గారి సంపాదకత్వమున వెలువడి కొన్ని సంవత్సరాలు నడిచింది. ఈ పత్రికలో విమర్శనాత్మక వ్యాసాలు, కథలు, కవితలు, విజ్ఞానాత్మకమైన వచన రచనలు అనేక వెలువడినవి. బూరుగుల రామకృష్ణారావు గారు ఉర్దూ భాష సారస్వతాలను గురించి, ఉమర్ ఖయ్యాం గూర్చి వ్రాసిన వ్యాసాలు ఇందులో ప్రకటితమైనవి.
ప్రకటితమైనవి. రామకృష్ణారావు గారు స్వయంగా బహుభాష ప్రావీణులు, కవులు, విమర్శకులు. ఈయన ఆ రోజులలో ఎంకి పాటల వంటి నవీన కావ్యాలను హర్షించి ప్రశంసాత్మకమైన వ్యాసాలను వ్రాసేవారు. ఈ పత్రికలతో పాటు ఆంధ్రోభ్యుదయము హనుమకొండ నుంచి, హైదరాబాదు జిల్లా తూపురాను నుండి దేశబంధు, సికింద్రాబాదు నుండి తెలుగు తల్లి, విభూతి, దివ్యవాణి అనే తెలుగు పత్రికలు వెలువడినవి. తర్వాత 1945లో అడవి బాపిరాజు గారి సంపాదకత్వంలో మీజాన్, బిఆర్ చారి గారి సంపాదకత్వంలో తెలంగాణ అనే రెండు దినపత్రికలు వెలువడినాయి. ఆంధ్రకేసరి, ఆంధ్రవాణి అనే వారపత్రికలు. ఈ వారపత్రికలు, మాసపత్రికలు గుర్తుపెట్టుకోవాలి. వారపత్రికలు సికింద్రాబాద్ నుంచి తరణి, వరంగల్ నుంచి శోభ, తరణి వంటి సాహిత్య పత్రికలు వెలువడి కొంతకాలం నడిచినవి. ఈ విధంగా తెలంగాణలో నూతన యుగదమై అనేక మంది రచయితలు ఆవిర్భవించినారు. వీరి రచనల పైన అందరి గురించి ఉన్నది. పైన పత్రికలోను ఇంకా ఈ ప్రసంగంలోను ప్రస్తావించిన అనేక పత్రికల్లోనూ చూడవచ్చును. ఈ పత్రికలన్నీ జాతీయోద్యమ ప్రభావితలై నవీన వాంగ్మయ నిర్మాణానికి దోహదము గావించినవి. తెలుగు, నీలగిరి, గోల్కొండ, సుజాత మొదలైన పత్రికల ఆవిర్భావములతో యువ రచయితలకు ప్రోత్సాహం లభించింది. పరంపరాగతమై సాంప్రదాయము నుంచి విభిన్నమైన సాహిత్యము పుంఖానుపుంఖముగా ప్రకటితమైనది. ఓకే, ఓ ఇక మళ్ళీ చదివితే ఇది పెద్దగా ఉంటుంది, దీంట్లో ఉన్నది. వన్ వర్డ్ ఆన్సర్స్ చూద్దాం. దేవులపల్లి రామానుజరావు స్వగ్రామం ఏది? దేవులపల్లి రామానుజరావు గారి స్వగ్రామం వరంగల్లోని దేశాయిపేట. రామానుజరావు స్థాపించిన సాహిత్య పత్రిక ఏది? రామానుజరావు గారు స్థాపించిన సాహిత్య పత్రిక పేరు శోభ. వరంగల్ నుండి వచ్చింది శోభ, వరంగల్ నుండి. రామానుజరావు అధ్యక్షుడిగా పనిచేసిన సాహిత్య సంస్థ ఏది? ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి అధ్యక్షుడిగా సేవలు అందించాడు, అధ్యక్షుడిగా. ఓకే, రామానుజరావు రాసిన ఖండకావ్య సంపుటి ఏది? పచ్చతోరణం, 1953 పచ్చతోరణంలో ఖండకావ్యం. ఓకే, శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయము ఏ సంవత్సరంలో స్థాపించారు? 1900 సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం స్థాపించారు. మున్షీ ప్రేమ్చంద్ కథలను మొదటిసారి తెలుగులోకి అనువదించింది ఎవరు? మున్షీ ప్రేమ్చంద్ కథలను మొదటిసారి అనువదించిన వారు మాడపాటి హనుమంతరావు గారు, గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలోని మొదటి పత్రిక ఏది? తెలంగాణలోని మొదటి పత్రిక హితబోధిని. హితబోధిని. మీజాన్ పత్రిక ఎవరి సంపాదకత్వంలో వెలువరించారు? మీజాన్ పత్రిక అడవి బాపిరాజు గారు సంపాదకత్వంలో వెలువడింది. ఓకేనా? మరి అయిపోయింది. ఇది నా సాహిత్య పరిశోధన. ఇది కూడా బిరుదురాజు రామరాజు ఇంపార్టెంట్.
ఓకే, మరి ఇక చూద్దాం. పెద్దగా ఉంది లెసన్, చదువుకుంటా పోయినావు మేడం అంటే ఇక టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు చూడాలి. ఓకేనా? టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కొంచెం చూడుర్రి తప్పకుండా. మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఇయర్ ఇంకా ఈ 2-3 లెసన్స్ అయిపోతే బిట్స్ మొత్తం ఇంటర్ బిట్స్ మొత్తం, సెకండ్ ఇయర్ బిట్స్ మొత్తం, ఫస్ట్ ఇయర్ బిట్స్ ఒకటే వీడియోలో చేశాను, సెకండ్ ఇయర్ బిట్స్ కూడా ఒకటే వీడియోలో చేస్తాను. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి ఖచ్చితంగా. మీరు ఒక్కసారి ఆ ప్రీవియస్ వీడియోస్ చూడండి, నేను ప్లేలిస్ట్లో కూడా పెడతాను, పెట్టని ఉంటే అందులోనే చూసుకోండి, పెడుతున్నా తప్పకుండా. ఒకవేళ గుర్తుండి మిస్ అయితే మాత్రం ఇందులో చూసుకోండి. ఓకేనా? ఒకటో తరగతి నుంచి అట్టాల నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు చేసే కాన్సెప్ట్ ఒక యాప్ తీసుకుంటే కూడా అంత ఉండవు, అట్లా ఉంది మొత్తం. ఒక్కసారి ఈ ఛానల్ చూస్తే మీరు ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ప్రతి ఒక్క వీడియో మీకు దొరుకుతుంది అందులో. ఓకేనా? అట్లా సైకాలజికల్గా వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ సైన్స్ కూడా ఒక 10 వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఏంటి ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. ఓకేనా? మరి చూడాలి, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి తప్పకుండా. ఓకేనా? మీకు కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అండి. ఓకేనా? ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మరి చేసుకోవాలండి, డౌన్లోడ్ చేసుకోండి. పక్కకున్న ఎక్కడైనా బుక్ స్టాల్లో కూడా టెక్స్ట్ బుక్స్ అడగండి ఖచ్చితంగా. ఓకేనా? ఇక థర్డ్ లెసన్ స్టార్ట్ చేస్తా. ఓకేనా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching, bye, take care. ఇక చదువుకున్నామంటే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా 2-3 గంటలు అవుతుంది. ఓకేనా? అలా ఈజీగానే ఉంది కాబట్టి అందరి గురించి ఇచ్చిండు ఇలా. ఓకే, ఇది సెకండ్ లెసన్లో బోర్ వచ్చినట్టు ఉంది కానీ ఇక ఏం చేయలేం మరి, తప్పకుండా వాళ్ళకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సింది. అవన్నీ బిట్స్ రాసుకోండి. Okay, thank you for watching, bye, take care.